नाजरीन, आप देख रहे हैं रियासत का मशहूर वो मकबूल यूट्यूब चैनल Bazm e Aaina Vakeel Sab Post. Syed Qudratullah Qadri वकील साहब एक बार फिर कर्नूल की अहम खबर के साथ आपके रूबरू हाजिर है। आज की अहम खबर ये है कि कलकत्ता में जो डॉक्टर का रेप और मर्डर हुआ है, उसकी मुखालिफत में ए I D S O और दीगर तंजीमों की जानिब से जमकर पुरज़ोर एहतजाज किया गया। ये एहतजाज ज़िला कलेक्ट्रेट के रूबरू किया गया। इस मौके पर एहतजाजियों ने हुकूमत से मुतालबा किया कि हुकूमत फौरी तौर पर जो रेप किया है और जो मर्डर किया है उसके ख़िलाफ़ कड़ी से कड़ी कार्रवाई अंजाम दे। आप देखिए ये खुसूसी रिपोर्ट। सैयद कुदरतुल्लाह कादरी वकील साहब को दीजिए इजाज़त। अगर आप हमारे चैनल को अब तक सब्सक्राइब नहीं किए हैं तो ज़रूर सब्सक्राइब करें, लाइक करें, शेयर करें, कमेंट करें, बेल बटन दबाना ना भूलें ताकि लेटेस्ट वीडियोस आप तक बआसानी से दस्तयाब हो सके।
పసిపిల్లలకి రక్షణ కల్పించాలి. మద్యం మాదక ద్రవ్యాలను నిషేధించాలి. ఇంటర్నెట్ లో ఉన్న పోర్న్ వెబ్సైట్స్ ను నిషేధించాలి. అశ్లీల సినిమా సాహిత్యాలను నిషేధించాలి. కలకత్తా నగరంలో ట్రైనీ డాక్టర్ మీద అత్యాచారం చేసి హత్య చేసిన వ్యక్తుల్ని కఠినంగా శిక్షించాలి. కలకపించాలి. అమ్మాయిలకి మహిళలకి రక్షణ కల్పించాలి. అమ్మాయిలకి మహిళలకి రక్షణ కల్పించాలి. చేసి హత్య చేసిన వ్యక్తుల్ని కఠినంగా శిక్షించాలి. ట్రైనీ డాక్టర్ కి న్యాయం చేయాలి. ట్రైనీ డాక్టర్ కి న్యాయం చేయని డాక్టర్ కి న్యాయం చేయాలి. మహిళల మీద అమ్మాయిల మీద దాడులు పాల్పడుతున్న వ్యక్తుల్ని కఠినంగా శిక్షించాలి. కలకత్తాలో మహిళా డాక్టర్ పై జరిగిన అత్యాచారాన్ని ఖండించండి. అత్యాచారాన్ని ఖండించండి. ఆర్జీకర్ హాస్పిటల్లో మహిళా డాక్టర్ మీద జరిగిన అత్యాచారాన్ని ఖండించండి. మహిళ సినిమా సాహిత్యాలను నిషేధించాలి. మహిళల మీద అత్యాచారాలకు కారణమైన ఇంటర్నెట్ లో ఉన్న ఫోన్ వెబ్సైట్స్ ను నిషేధించాలి. చెయ్యాలి. కలకత్తాలో మహిళా డాక్టర్ కి న్యాయం చేయాలి.
మహిళలపై జరుగుతున్న అత్యాచారాలను వెంటనే, మహిళలపై జరుగుతున్న అత్యాచారాలను వెంటనే, మహిళలపై జరుగుతున్న అత్యాచారాలను వెంటనే, మహిళలపై జరుగుతున్న అత్యాచారాలను వెంటనే, ఏ రేప్కి పాల్పడుతున్న గుండాలను వెంటనే, రేప్ కి పాల్పడుతున్న నిందితులను వెంటనే బ్యాన్ చేయాలి. పోర్నోగ్రఫీ, అశ్లీల అసభ్య సినిమా సాహిత్యాన్ని వెంటనే.
ఇవ్వడం జరిగింది. కలకత్తా నగరంలో అత్యంత పేరు మోసినటువంటి ఆర్జీ కార్ హాస్పిటల్లో ఊపిరితిత్తుల విభాగంలో పనిచేస్తున్నటువంటి ట్రైనీ డాక్టర్ అయినటువంటి మహిళ మీద పెద్ద ఎత్తున ఒక గ్యాంగ్ రేప్ చేసి అత్యాచారం చేసినట్టు ఆమె యొక్క పోస్ట్ మార్టం రిపోర్ట్లో వచ్చినటువంటి సాక్ష్యాధారం ఆధారంగా తెలుస్తుంది. కాబట్టి దాని వెనకాల ఉన్నటువంటి నేరస్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఎంత పలుకుబడి ఉన్నప్పటికీ కూడా అక్కడ ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వము, హాస్ హాస్పిటల్ అడ్మినిస్ట్రేషను ముఖ్యంగా వాళ్ళని పట్టుకొని ఖచ్చితంగా వెంటనే తక్షణం శిక్షించాలని మేము దేశవ్యాప్తంగా డిమాండ్ చేస్తూ అన్ని రాష్ట్రాల్లోనూ దేశవ్యాప్తంగా నిరసన కార్యక్రమం చేపడుతున్నాము. ముఖ్యంగా కలకత్తా నగరంలో వేల మంది విద్యార్థులు, యువకులు, వర్కర్స్ అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని చేపడుతున్నారు. ఉత్తరప్రదేశ్, మహారాష్ట్ర, ఢిల్లీలో కూడా తనకి జస్టిస్ జరగాలని చెప్పి అందరూ కూడా బయటకు వచ్చి నిరసన వ్యక్తం చేస్తున్నారు. ఈ మధ్య తరచూ మన రాష్ట్రంలో కూడా నిరవధికంగా చిన్న పిల్లల మీద జరుగుతున్నటువంటి అత్యాచారాలు చూస్తే ఈరోజు ముఖ్యంగా ఇవి పెరుగుతున్నటువంటి కారణాలైనటువంటి మద్యం, మాదక ద్రవ్యాలు, ముఖ్యంగా ఇంటర్నెట్లో ఉన్నటువంటి ఫోన్ వెబ్సైట్స్ అన్నీ కూడా ఈరోజు అత్యంత ప్రధాన కారణాలు అయ్యాయి. అదేవిధంగానే ఈరోజు జస్టిస్ కూడా త్వరిత త్వరితగతిన జరగనటువంటి పరిస్థితి. కాబట్టి ఈరోజు ఇవన్నీ కూడా డ్రగ్స్, లిక్కరు, అదేవిధంగానే పోర్న్ వెబ్సైట్స్ అన్నింటిని కూడా బ్యాన్ చేయడం వల్ల ఈరోజు చిన్న పిల్లల మీద కూడా ఈరోజు అత్యాచారాలు జరగడం అనేవి తగ్గే అవకాశం ఉంది. ఈరోజు ముచ్చుమర్రి ఇన్సిడెంట్లో కూడా మనం చూసినట్లయితే ఆ జువనైల్స్ ఎవరైతే ఉన్నారో ఆరో తరగతి, పదో తరగతి చదివేటువంటి పిల్లలు కూడా చెప్పారు, మేము ఆ వీడియోలు చూసే ఈ విధంగా ప్రవర్తించామనేసని. కాబట్టి వీటిని తక్షణమే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు బ్యాన్ చేయాలని మేము దేశవ్యాప్తంగా నిరసన వ్యక్తం చేస్తూ వీటిని బ్యాన్ చేసే విధంగా మా యొక్క కార్యక్రమాలు నిర్వహిస్తామని చెప్పి మేము ఈ విధంగా తెలియజేస్తున్నాము.